హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎల్లిపాయ కారం అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎల్లుల్లిపాయల కారం అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇది ఇలా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మనకి జలుబు చేసినప్పుడు అలాగే నోటికి ఏమీ తినబుద్ధి కాదు చూసారా, అలాంటప్పుడు అయితే ఇలా ఈజీగా ఎల్లుల్లిపాయ కారం అయితే చేసుకుని తినండి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మనకి నోటికి రుచిగానే ఉంటుంది. అలాగే మనకి బాగా జలుబు చేసినప్పుడు జలుబు కూడా తగ్గుతుందండి. చాలా చాలా మంచిదండి. అలాగే ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అలాగే మనం తీసుకునే ఎల్లుల్లిపాయ రేకలకి మూడు స్పూన్లు కారం అయితే పడుతుందండి. మూడు స్పూన్లు కారం అయితే ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మనం ఇప్పుడు ఎల్లుల్లిపాయ రేకలను అయితే ఒక అరకప్పు తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇన్ని రేకలు అయితే తీసుకుని ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులో ఇంకా ఏం వేయకూడదండి వాటర్ అదిని, ఇలాగే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బరకగానే పట్టుకోవాలండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకుంటే టేస్ట్ బాగోదు. ఇలా బరకగా ఉండాలి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకుని ఇది ఇలాగే రైస్లో వేసేసుకుని తినేయచ్చండి. ఇలాగే బాగుంటుంది టేస్ట్. కానీ నేను ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే వేస్తున్నానండి. తాలింపు వేసుకుంటే ఇంకా కొంచెం బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇప్పుడైతే ఇది ఇలాగే ఎల్లుల్లిపాయ కారం అయితే ఇలా బెండకాయ బెండకాయ ఫ్రైలోని దొండకాయ ఫ్రైలోని అది వేసుకుని మనం ఫ్రైలు అయితే చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టుకుని ఇందులో తాలి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మినపప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలను అయితే ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొ కరివేపాకు ఇవన్నీ వేసుకుని కొంచెం బాగా వేయించుకున్న తర్వాత పోపు అంతా మనకి వేగిన తర్వాత అయితే ఇందులో మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న ఎల్లుల్లిపాయ కారాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలాగైనా తినేస్తారండి చాలామంది, తినలేని వాళ్ళు అయితే ఇలా తాలింపు వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఈ ఆయిల్లోని మిక్సీ పట్టుకున్న ఎల్లుల్లిపాయ కారాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇలా ఒకసారి రెండు నిమిషాలు ఇలా కలుపుకుని కలుపుకుంటే ఎల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎల్లుల్లిపాయ కారం. మనకి నోరు బాగోనప్పుడు అదిని ఇలా ఎల్లుల్లిపాయ కారం అయితే చేసుకొని తింటే చాలా బాగుంటుంది, నోటికి కారం కారంగా. ఇలా వేడివేడి అన్నంలో అయితే వేసుకొని తింటే నోటికి మనకి ఏమి తినబుద్ధి కానప్పుడు అదిని ఇలా తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎల్లుల్లిపాయ కారం అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.